Akashvani Adilabad 100.2 FM మనసు నిండా మన పురాణాలు. ఈ కార్యక్రమం మంగళవారం, శుక్రవారం రాత్రి 10 గంటలకు, శనివారం సాయంత్రం 6:20 మన పురాణాలు కార్యక్రమం ఉంటుంది. ఇందులో పలు కథాగానాలను వినిపించడం జరుగుతుంది. ఇందులో భాగంగా గత కొన్ని వారాల సంధి Nirmal జిల్లా Sarangapur మండలం ధని గ్రామానికి చెందిన పుల్లింటి మురళీ బృందం వినిపించే బాలనాగమ్మ చరిత్ర చిందు యక్షగానం వినిపించడం జరుగుతుంది. ఇప్పుడు విందాం 3వ భాగం.
శ్రీ విఘ్నేశ్వర దండము. ఆ ఆ శ్రీ విఘ్నేశ్వర దండము నావకును శుద్ధి చేయు నలినము లేక. సేవకుడ నీదు పూజలు. ఆ సేవకుడ నీదు పూజలు భావంబుల ముందు చేతు బలిర గణేశ. ఆ గజముఖ గాజ వరాధ గజానన.
గజముఖ గజ వరద గజానన.
గజముఖ గాజ వరాధ గజానన.
గజముఖ గజ వరద గజానన.
ఏనగా తొండము ఎలుకవానము.
ఏనుగా తొండాము ఎలుక వాహనము.
ఏనగా తొండము ఎలుకవానము.
వేణుగా ఎలుక వాహనము.
ఘనముగా మమ్ము నేలుమా గజానన. ఘనముగా మమ్ము
బ్రోవుమా గజానన.
కజ్జము శార్కారా కడువుండ్రాలును. కజ్జము శార్కారా కడువుండ్రాలును. భోజనిల్డారా నిల్చుమా గజానన. భోజనిల్డారా భోజనిందారాగిల్చుమా గజానన భోజనిందారా. బులో గజానన మహారాజ్ కీ జై. బాలనాగమ్మ యక్షగానము 3వ భాగము పుల్లింటి మురళి బృందం వారిచే వినిపించబడుతున్నది. పుల్లింటి మురళి, పులింటి రాజేశ్వర్, పులింటి బాపురావు, పులింటి గంగాధర్, గజ్జల పెద్దలింగన్న, పులింటి ప్రమీల, పులింటి లావణ్య, గజ్జల శంకర్, పులింటి మొగుల, పులింటి రాజవ్వ. గ్రామము ధని, మండల్ Sarangapur, జిల్లా Nirmal. ఈ బాలనాగమ్మ యక్షగానము ప్రారంభము.
అమ్మా అమ్మా కుమార్తె తల్లి చాలా బాగున్నారా మీరు?
అమ్మా ఏమమ్మా? అమ్మా అమ్మా అమ్మా,
నేనైనా
ఇప్పుడు నీకేమైందమ్మా?
నాకైనా పాము కాటేస్తుందని అభయం ఇచ్చారు నాయనా.
అట్లనా? మరి నువ్వేమంటున్నావు మైలా?
అమ్మలారా, ఇప్పుడైనా కానీ రేపైనా కానీ మాత్రము నాకు కాటు తప్పదు తల్లి.
ఎందుకంటే అమ్మ మిమ్మల్ని ఏడుగురు బిడ్డలను కన్నగాని ఆ కన్నా కన్న కిందకి అయిపోయాను.
అవు కావు అయిపోయాను,
మరి మిమ్మల్ని ఏమి చేయాలా? మీ తండ్రి చేతిలో పెడతా అంటున్నావా?
పెడుతున్నాను,
మరి అనండి, ఏమంటావు?
చెప్తాను. మేము చూచటి వారు, మేము చూచటి వారలు,
మిమ్ము చూసటి వారలెవ్వరు మమ్ము గన్నా తల్లులారా.
మిమ్ము చూచటి వారలెవ్వరు,
మమ్ముగన్న తల్లులారా,
మిమ్ము చూచటి వారలెవ్వరు మిమ్ము కన్నా తల్లులారా.
మిమ్ము చూసటి వారలెవ్వరు మమ్ముగన్న తల్లులారా,
దినము దినముగా నాదు మనసు తొందరెందుకు నాది మదిలో, మిమ్ము దోచటి వారలెవ్వరు కన్నా తల్లులారా.
చూసటి వారలెవ్వరు మమ్ముగన్న తల్లులారా.
అమ్మా మాయలా పోని నా ప్రాణం పోతుంది, మా పో రేపు పోతుంది, మిమ్మల్ని చూసేవారెవరు తల్లి?
అమ్మా అవును అమ్మా, ఎందుకంటే మమ్మల్ని కన్నావు కానీ మా రాతను కనలేవు.
అవును అవు సరే,
అంటే మమ్మల్ని కన్నావు అని మా రాత కనలేదు.
కనలేదు,
మరి నాయనతోని ఏమని చెప్తావో చెప్పండి. ఆ చెప్పినాక తర్వాత నేను చెప్తాను.
సరే.
అమ్మా బాలనాగమ్మ, అమ్మలేని బిడ్డల ఉదురు కొమ్మలారా మీరు రేపు.
నానా
అమ్మలేని బిడ్డల ఉదురు,
బిడ్డలవుదురు మమ్మలారా మీరు
అమ్మలేని బిడ్డల ఉదురు కొమ్మలారా మీరు రేపు.
ఎప్పుడో మీరు బిడ్డలవుదురు కొమ్మరు కమ్ములేరు,
సుమి మిమ్ముల పెట్టి పోదును కన్న తండ్రికి అమ్మలారా. అమ్మలేని బిడ్డల ఉదురు కొమ్మలారా రేపు మీరు.
బిడ్డలవుదు రేపు నేమో.
అమ్మలారా, మీరైనా రేపటితోనే చనిపోతున్నాను, తల్లి లేని బిడ్డలవుతున్నారు.
అవును అమ్మా,
మీ తండ్రి ఆజ్ఞలోనే ఉండి మీరు చక్కగా చదువు నేర్చుకుని బుద్ధిమంతురాలై ఉండండి తల్లి.
అవును నిజమా అమ్మా?
అమ్మా, దారుని బోయూల పల్లి దాముడే రాచించు మిమ్ముల,
దారుణే బోయల పల్లి దాముడే రక్షించు.
దామునే రక్షించు మిమ్ముల.
బోయుల పల్లి
కొరికాతో రండి ముద్దుల కునలారా కడువ బేటెద మిమ్ము చూచటి వారలెవ్వరు మమ్ముగన్న తల్లులారా.
మిమ్ము చూచటి వారలెవ్వరు కన్న తల్లి తల్లులారా.
అమ్మా, రేపటితో మాత్రము నేనైనా చనిపోతున్నాను, మీ తండ్రి చేతిలో మిమ్మల్ని పెట్టిపోతున్నాను.
అమ్మా అవును
ఇక మీరు జాగ్రత్తగా ఉండండి తల్లి.
అమ్మా, నీకైతే నాగరాజు కాటు ఉన్నది. ఈ కాటులో మాత్రమైనా నీకు కాటు వేస్తాడు. ఇది సమయం దగ్గరకు వచ్చిందమ్మా. మిమ్మల్ని దూష్టి వాళ్ళు ఎవరు, మీకు జడలు వేసేవాళ్ళు ఎవరు, మిమ్మల్ని బ్రతికించే వాళ్ళు ఎవరు, మీకు అన్నం పెట్టేవాళ్ళు ఎవరు అంటున్నావా?
చలి
అమ్మమ్మ కమ్మని మాట ఇది ఎంతెంతో జన్మల బాట. అమ్మమ్మ కమ్మని మాట,
ఇది ఎన్నెన్నో జన్మల మూట.
అమ్మమ్మ కమ్మని మాట ఇది ఎంతెంతో జన్మల బాట.
అమ్మ కమ్మని
అమ్మా అమ్మా నేనేం చేయనమ్మా?
జన్మల బాట.
అమ్మాయని పాలు పోయుమా,
అమ్మాయని పాలు పోయుమా,
అమ్మాయని పాలు పోయుమా.
అమ్మాయని పాలు పోయుమా.
అమ్మమ్మ కమ్మని మాట ఇది ఎంతెంతో జన్మల బాట. అమ్మమ్మ
ఇది ఎన్నెన్నో జన్మల మూట.
అమ్మ ఎందుకని తల్లి మమ్ములను ఎడబాసి ఏడుగురు బిడ్డలు విడిసబెట్టి ఒక అడవిలో ఒక చెట్టులాంటికి విడిసబెట్టి నువ్వు పోతావు మా తల్లి. ఈనాటికైనా నాగరాజు కాటు వేస్తున్నాడు అమ్మ. ఈశా మహేష అమ్మను ఒకసారి చూపరాదా, రమ్మని నీవైన చెప్పరాదా, పాపను నాపైన జాలి లేదా. ఈశా
మహేశ అమ్మను ఒకసారి చూపరాదా, రమ్మని నీవైనా చెప్పరాదా.
ఏ ఈశా మహేశా అమ్మను ఒక్కసారి చూపరాదా, రమ్మని నీవైన చెప్పరాదా, పాపను నాపైన జాలి లేదా. ఈశా మహేశా
ఈశా మహేశ అమ్మను ఒకసారి చూపరాదా, రమ్మని నీవైనా చెప్పరాదా.
అమ్మా అమ్మా అమ్మా, ఎందుకనగా ఈనాటికి మాత్రం కాదని చెప్పి అమ్మ నువ్వు వెళ్ళిపోతున్నావు. కానీ ప్రతి పువ్వుకు రెమ్మ ఉంది, అందరికీ అమ్మ ఉంది.
ప్రతి పువ్వుకు రెమ్మ ఉంది, ఈ అమ్మ ఉంది.
ప్రతి పువ్వుకు ప్రతి పువ్వుకు రెమ్మ ఉంది, అందరికీ అమ్మ ఉంది.
ప్రతి పువ్వుకు రెమ్మ ఉంది, ఈ అమ్మ ఉంది.
ప్రతి పువ్వుకు కమ్మని అమ్మ మాట కలలైనా వినలేదు. ఈశా మహేశా అమ్మను ఒకసారి చూపరాదా, రమ్మని నీవైన చెప్పరాదా, పాపను నాపైన జాలి లేదా.
ఈశా ఈశా మహేశ అమ్మను ఒకసారి చూపరాదా, రమ్మని నీవైనా చెప్పరాదా.
మహేశా అమ్మా అమ్మా అమ్మా, ఎందుకనగా ఈనాడు మా తండ్రి చేతిలో మగవాడు ఆయన దూస్తాడా, జడలు వేస్తాడా, మాకు అన్నం పెడతాడా? ఆయన ఏం చేయలేడు. మమ్మ 9 మాసం మోసి 10 నెలలు గారవించిన తల్లివే వెళ్ళిపోయినాక మేమేం చేస్తామమ్మా? మాయిలా నేనేం చేయాలమ్మా?
నాయన అమ్మా, మీ తండ్రి ఉన్నాడు కదా తల్లి, నేను ఎట్లన్నా నా ప్రాణం పోతుంది. సరే నేను చనిపోతాను.
అవును
నేను చనిపోయిన తర్వాత మీ ఏడుగురు నా కుమార్తెలు కదా మీరు, మీ తండ్రికి వద్దకి వెళ్ళి మీ తండ్రి అన్ని సర్వము చూసుకుంటాడు.
అవును
అన్ని చూసుకొని మిమ్మల్ని ప్రేమతో నేను ఎలాగా వంచిన్నో మీ తండ్రి సుగా నవభోజరాజు అదే విధముగా అదే పద్ధతిలో మీరు ఆ నవభోజ మహారాజు అయినా మిమ్మల్ని ఏడుగురిని మాత్రము ప్రేమతో పెంచి పెద్ద చేస్తాడు. పొడవీష బిడ్డల పోషించముగా ఇటు రాజా కల్పాభూజ.
పుడమిష బిడ్డల పోషింతు వేటులో రాజా కల్పాభూజ.
పుడమిష బిడ్డల పోషించుముగా మిట్టులయ్యా ముద్దు అయ్యా.
పుడమిష బిడ్డల పోషింతు వేటులోనయ్యా ముద్దులయ్యా.
ఓ స్వామి
ఏ ప్రాణేశ్వరి భూలక్ష్మి,
నాయన అయ్యా స్వామి ప్రాణేశ్వర, నా ఏడుగురు కుమార్తెలు పుట్టారు కదా, మరి ఎలాగా వాళ్ళని పెంచుతావో పెద్ద చేస్తావో మరి ఏ విధంగా చేస్తావో కానీ నా పిల్లల్ని నీ చేతులు పెడుతున్నాను తండ్రి.
దరిలేని నూతిలో దొరలించిపోతావా లక్ష్మీ భూలక్ష్మి.
ధరణిగా బిడ్డల మోవని మోతివా లక్ష్మీ పో లక్ష్మీ,
నూతిలో ధరలించిపోతావా
దరిలేని నూతిలో ధరలించిపోతావా లక్ష్మీ భూలక్ష్మి.
దరిలేని నూతిలో ధరలించిపోతావా లక్ష్మి భూలక్ష్మి.
తెలియా మామా తెలియా దైవమా.
దరిలేని నూతిలో ధరలించిపోతావా
మునుగము పోతివా లక్ష్మీ పో లక్ష్మీ,
అగో లక్ష్మీ భూలక్ష్మి, అగో లక్ష్మీ
లక్ష్మీ పో లక్ష్మి.
లక్ష్మీదేవి,
ఓహో
నీవైనా ఒక పాడుబడ్డ బావి లోపల నన్ను పడేసిపోయినట్టుగా చేస్తూ మమ్మలను, నన్ను నా పిల్లలను ఒక పాడుబడ్డ బావిలోన అంటే దానికి దరి ఉండదు, ఎక్కుదామంటే దరి ఉండదు. అటువంటి దరిలేని నూతిలో మాత్రం మమ్మల్ని పడేసిపోతున్నావా లక్ష్మి? మేము ఏం కావాలి? నేనా మగవాణ్ణి, ఆడపిల్లలకు అండలేను, పెట్టలేను, దూయలేను, జడలేయలేను, వాణ్ణి పాఠశాల యందు పంపలేను. అటువంటి మగవాళ్ళం మేము. నేను ఏ విధంగా కాపాడాలి చెలి? నీవెందుకని ఈ కాన్పుకు, నీవెందుకని నీ ప్రాణములు ఒప్పుకొని వస్తివి? నేను పోయినా మంచిగుండేను కదా, నా భర్త ప్రాణములైనా తీసుకొని వెళ్ళమని చెప్పి నీవు యాజ్ఞ ఇచ్చినా అదే బాగుండును కదా.
ఓహో
ఈనాడు మన పిల్లలకు మనకు ఈ గతి సంభవించింది కదా, నేనేమి చేయవాడను చెలి?
ఆహా, ఆ విధమా?
ఆ సర్వేశ్వర దైవమా.
సరే తండ్రి చెప్తాను. బాలనాగురు నేను మూలధనం బను కొమ్మి ఇటు రమ్మి మూల
మూలధనం వాను కొమ్మి
బాలనాగురు నేను మూలధనం బను కొమ్మి విదురమ్మి. ఓ స్వామి,
ఏ ప్రాణేశ్వరి,
అందరిలో ఒకటి చిన్నది ఎవరు? బాలనాగమ్మ. ఆమెను చిన్నతనము చెయ్యకు, ఏడుగురిని సమానంగా చూసి బాలనాగమ్మను ప్రేమతో నీ బిడ్డలను కాపాడు అని శరణు వేడుతున్నాను తండ్రి.
ఆ విధమా బాలికల దుఃఖ పడబోకు నీ మాది లోనా మందాయానా.
మూలధనం ఆవు.
బాలికల దుఃఖ పడబోకు నీ మాదిలోన మందాయానా.
మందాయన
చెలియా బాబా చెలియా బాలికల దుఃఖ పడబోకు నీ మాదిలోన మందాయాన, మాదిలోన మందాయాన, మాదిలోన మంద.
మాదిలోన మందాయన.
భూలక్ష్మి, నీవేనా జరిగినది ఏదో జరిగినది.
ఆహా,
అయినా కార్యమునకు నీవు అలసిపోవట మాత్రము లాభము లేదు. సరే, నా యొక్క శాయశక్తుల నా బిడ్డలనని మాత్రము నేను ఎలాగైనా పోషించుకుంటాను. కానీ నీవు దుఃఖపడకు చెలి, నిన్ను ఎలాగైనా బ్రతికించుకుంటాను. ఆ నాగరాజు ఎలా వస్తాడో చూస్తాను, నీకెలా కాటు వేస్తాడో చూస్తాను.
ఓహో,
ఆ నాగరాజు రాకుండా నేను ఎన్నో ఉపాయాలు చేస్తాను, నేను తర్వాత చెప్తాను.
అతడా ధరలో నాటికి తప్పెన నాకింత రాజా కల్ప పూజ.
ధరలోన నా కర్మ తప్పింపనెవరికి తరమా కాదు వినుమా.
ధరలో నీకింత నాకన్మదే నేను ఇంత గుణవంత.
నారాత
అబ్బా ఓ స్వామి, ఈనాటికి నా కర్మ తప్పినది స్వామి. నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా నా ప్రాణం మాత్రం ఉండదు.
లేదు లేదు, నిన్ను కాపాడుకుంటాను.
ఏ విధంగా పడతావు?
ఈనాడు మనలాను వెడబాపే పాపిష్టి బ్రహ్మానాదు కర్మ.
ఈనాడు బ్రహ్మ వినవమ్మ.
ఈనాడు మనలాను వెడబాపే పాపిష్టి బ్రహ్మ నాదు కర్మ. బ్రహ్మ నాదు కర్మ, గో బ్రహ్మ నాదు తెలియా మామా
నాదు కర్మ.
లలనా ప్రాణేశ్వరి, ఆ యొక్క పాపిష్టి బ్రహ్మైన గాని మాత్రము మనలైనా ఏనాడైనా ఎడబాపేటట్టు చేసే కదా. ఏమని చెప్పుదును, ఏమని వేడుకుందుము? సరే ఎటులైనా కానీ
అటునా కంటిలో భయముంచు కడుపులో దయ ఉంచు రాజా కల్పభోజా.
కంటిలో దయ ఉంచి
కంటిలో భయముంచు కడుపులో దయ ఉంచు రాజా కల్పభోజా.
కంటితో భయముంచి కడపులో దయ ఉంచు రాజా కల్పభూజ.
నాథా ప్రాణేశ్వర,
ఆ చలిమని
కంటిలో భయముంచు కడుపులో దయ ఉంచు. వాళ్ళ ఏడుగురిని సరి సమానంగా పెద్ద చేసి పెంచి నవభోజ రాజాని పేరు ప్రఖ్యాతి గావించు తండ్రి.
ఆ విధమైన ఆ రీతిగాను నీవు అన్న విధంబుల జోతో ప్రేమ చేతు.
అవును.
అన్న
ఆ రీతిగాను నీవు అన్న విధంబుల జోతో ప్రేమ చేతు.
అన్న విధంబుల
ప్రేమ చేతు.
ఆగో జోతో ప్రేమ చేతు జోతో.
ప్రేమ చేతు.
చెలియా,
ఆహాహా. ఏమంటే ఏమంటే స్వామి?
నీవైనా ఇలా దుఃఖపడకు.
పడను
దుఃఖపడినా ప్రయోజనం లేదు.
లేదు.
నీవనుమాట ప్రకారముగానే వాళ్ళను దయ చూస్తాను. నీ బిడ్డలు కాని నా బిడ్డలు గారా, నేను కనందే వచ్చారా? వాళ్ళను ఎంతో గారాభంగా పెంచి పెద్ద చేస్తాను. అది కాకుండా నిన్ను చావని మా అమ్మ.
సావని బాబా, నిజంగానే
బాధపడకు.
నా బిడ్డలందరూ నా వద్దకి రారోయమ్మా మొద్దోగుమ్మ.
నా బిడ్డలు మీరు నా వద్దకి రారోయమ్మా ముద్దుగుమ్మా.
నా బిడ్డలందరూ నా వద్దకి రారోయమ్మా మొద్దోగుమ్మ.
నా బిడ్డలందరూ నా వద్దకి రారోయమ్మ ముద్దు గుమ్మ.
ఓ చెలియలారా, బిడ్డలారా, బాలనాగమ్మ తల్లి
బిడ్డలారా,
అమ్మా,
మాయిలా, మీరు ఏరుగుడు అక్క చెల్లెళ్ళు కదా, నా ప్రాణము మాపు మాపు ఉన్నదిగా, కొంచెం ఉన్నదిగా.
అవునవును అమ్మా,
ఆ సమయమున మీరు ఏడుగురు నా వద్దకి వచ్చి నా ఒడిలో కూర్చుండి నాతో మంచి మాట చెడ్డ మాట మాట్లాడండి తల్లి.
అమ్మా వస్తున్నామమ్మా. అమ్మా అమ్మా అమ్మా, మా తండ్రి ఏం చేస్తాడమ్మా?
చెలిమని కోళ్ళ మందను విడిచి లేళ్ళ వేటకు పోయేదావా మందాయానా.
కాపాడుతాడు.
కోళ్ళ మందను విడిచి
కోళ్ళ మందను విడచి లేళ్ళ వేటకు పోయేదావా మందాయానా. కోళ్ళ మందను విడచి పోయేదావా మందాయానా. మంద. తల్లి కోడి పిల్లలను విడిచి ఒక గద్ద కొట్టుకపోతే ఏ విధంగా పిల్లలైనా కానీ ఆ కోడి పిల్లలు తల్లి లేక తల్లడిల్లిపోతాయి. ఆ విధముగా మన పిల్లల గతి ఈనాడు ఆయన కదా. నేమైనా వెళ్ళిపోతావా చెలి?
అవును తని.
నేను ఏం చేయువాడను? నేను రాజ్యమేలేవాడనా? మరి నన్ను పిల్లలు చూడల్లా, రాజా కచేరీ ఎందుకు పోవాలా? నేను ఏం చేయవాడను చెలిమని.
మరి నీకు మాత్రం మాత్రం నువ్వు కాపాడుతాను అవేమిచ్చావు కదా.
సరే కానీ ఓయ్ ప్రధానులారా, ఒక మాట.
ఎట్లా చెప్పండి?
ఆ యొక్క నాగేంద్రుడైన గని మాత్రము వచ్చి నా భార్యకైనా గని కాటేస్తానని చెప్పి పలికినాడట.
అవును అవును,
ఈ యొక్క ఏడంత్రాల మేడైన గని మాత్రం కట్టించండి.
మన ఒక ఊళ్ళో నా ఏడంతరాల.
ఏడంత్రాల భవనము, ఆ భవనము కట్టించి ఆ యొక్క పై అంతరము మేడ లోపల నా యొక్క భార్యనైనా ఉంచండి.
అవును అవును అవును
ఉంచి ఆ యొక్క కోట చుట్టూరుగా ఆ యొక్క అగ్నికీలైనా పెట్టాల.
అవును
ఆ అగ్నికీలలు మాత్రము దాటి ఆ నాగరాజు ఎలా వస్తాడో, ఎలా నా భార్యను కాటేస్తాడో అది నేను చూస్తాను.
అవును, నిజముగా.
ఆ ప్రకారముగా ఏడంత్రాల భవనమైన కట్టించి ఆ యొక్క నాగరాజు రాకుండా ఆ కోట చుట్టూరా మాత్రము అగ్ని కీలలు గావించండి.
ఓహో, ఇక్కడ కోట చుట్టైనా మాత్రం ఒంటి స్తంభమైన మేడ కట్టించైనా అగ్ని చుట్టు అయినా అగ్నిహోత్రమైన పెడుతున్నాం. ఎలా చౌక నాగేంద్రుడు కాటు వేస్తాడో మేము చూస్తామని ఇక్కడ ఒంటి స్తంభం మేడ కట్టిపిస్తున్నారు. ఓ
నాగదిగురా నాయన్న దిగురా
నాగదిగోరా
నాగదిగురా
నాగన్న దిగోరా నాగదిగోరా
నాయన్న దిగురా నాగదిగురా
ప్రేమతో నావాది దిగులిన్ను గోరా ప్రేమతో
నాగన్న దిగురా సుందరి నాగా
దిగు దిగో నాగన్న సుందరి నాగా నాగన్న
దిగు దిగు నాగన్న దిగురా సుందరి నాగా
నాగరా నాగన్నదారా నాగ దిగురా
నాయన్న దిగురా
నాగ దిగురా
ఆ నాయన్న దిగురా నాగ దిగురా.
నాయన్న దిగురా నాగ దిగురా.
ఓహో
ఓహో నాగచంద్ర, ఇప్పుడైనా నేనైనా నాగా సర్పాన్ని వచ్చి ఇక్కడ కాటు వేస్తున్నాను భూలక్ష్మికో.
ఓహో
అమ్మా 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 అమ్మా.
అమ్మా అమ్మా అమ్మా.
హా ప్రాణేశ్వరి, హా దైవమా, ఇదేమి కర్మం వచ్చే కదా. చెలి అమ్మా బిడ్డలారా, మీ యొక్క తల్లి చనిపోయినందుకు మీరు భయపడకండి అమ్మా.
నాన్న
మీకైనా దూసే జడలేసి నేనైనా మిమ్మలను ఆ యొక్క పాఠశాల ఎందైనా కానీ మాత్రం పంపిస్తున్నాను తల్లి.
నాయన ఒక విషయం.
అమ్మా రమణులు మీరు భ్రమజల్దిరారే, రమణులు మీరు
భ్రమచెందినారే రమణులు మేరు,
రమణులో
భ్రమజల్దిరారే, రమణులు మీరు
భ్రమచెందినారే మేరు,
భ్రమజల్దిరారే పదుడిలేరే, భ్రమజల్ది
భ్రమచెందినారే తనువులేరే,
రమణులు మీరు భ్రమజల్దిరారే, రమణులు మీరలు.
భ్రమచెందినారే రమణులు మేరు.
అమ్మా అమ్మా సూదినాగమ్మ, అమ్మా చంద్రనాగమ్మ, అమ్మా ఉత్తరాకన్య, అమ్మా నాగకన్య, అమ్మా బాలనాగమ్మ,
నానా నానా నాయనా నాయనా నానా ఏంటి
నానా
రాణి తల్లులారా, మీకైనా దూసి
నానా వస్తున్నాము నాన్న.
నాయనా
మీకు స్నానము చేయించి, మీకైనా దూసి జడలేసి, దూసి జడలేసి భూషణము దాల్చి, దూసి జడలేసి
భూషణముదాచే
దూసి జడలేసి
భూషణము దాల్చి దూసి జడలేసి.
ఆ భూ దాల్చి దూసి జడలేసి.
భూషణముదాచే
అమ్మా ఎప్పుడైనా కానీ మాత్రము మీకైనా స్నానములు సంధ్యలు చేశాను, దూసి జడలేశాను, మీరైనా ఇక పాఠశాల యందు మాత్రము పోండిగా.
నానా నానా
ఇప్పుడు ఇది మూడవ భాగము ఇంతటితో సమాప్తము. గ్రామము ధని, మండల Sarangapur, జిల్లా Nirmal. పుల్లింటి మురళి బృందం గారిచే విన్నవించడం జరిగింది. బాలనాగమ్మ యక్షగానము పుల్లింటి మురళి, పులింటి రాజేశ్వర్, పులింటి బాపురావు, పులింటి గంగాధర్, గజ్జల పెద్దలింగన్న, పులింటి ప్రమీల, పులింటి లావణ్య, గజ్జల శంకర్, పులింటి మొగుల, పులింటి రాజవ్వ. మూడో భాగము సమాప్తము.
భూమి జరమణ మంగళం
రమణ మంగళం
సత్యనారాయణ స్వామి నీకిదుగో మంగళం.
స్వామిని కిదుగో
మంగళం.
సత్యనారాయణ స్వామి నీకిదుగో మంగళం.
జల్లు చూపుక గూలాలు పరుమలల్ జల్లు చూపుక
అను
గనున తాళ మృదంగ గతుల చే భూమి రమణ మంగళం.
శ్రీ సత్యనారాయణ స్వామి నీకిదుగో మంగళం.
సత్యనారాయణ స్వామి నీకిదుగో మంగళం.
సత్యనారాయణ స్వామి నీకిదుగో మంగళం. మంగళం కోసలేంద్రాయ మంగళం శ్రీరామచంద్రాయ మంగళం శ్రీకృష్ణాయ మంగళమి.
ఓ.
ఏ.
మన పురాణాలు కార్యక్రమంలో Nirmal జిల్లా సారంగపూర్ మండలం ధని గ్రామానికి చెందిన పుల్లింటి మురళీ బృందం వినిపించిన బాలనాగమ్మ చరిత్ర చిందు యక్షగానం 3వ భాగమది.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.